గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా పదహారో తారీఖు ఏప్రిల్ పదహారో తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంక తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహా పట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ పదహారో తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇద ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి తృతీయ స్థానంలో కేతు కనపడుతున్నాడు గోచార రీత్యా. భాగ్యస్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహు కనపడుతున్నారు. లాభస్థానంలోనేమో గురువు కనపడుతున్నాడు. వ్యయస్థానంలో కుజుడు కనపడుతూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతోంది ఈ నెల అంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల. ప్రతికూలమైనటువంటి అంశాలు, పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. గోచారం పెద్దగా బలంగా కనపడటం లేదు. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ నెలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ముఖ్యంగా ఖర్చుల విషయంలోనూ, నమ్మక ద్రోహాల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు సంపాదించే డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోలేకపోవడము, కుటుంబం కోసమో, ఇష్టమైన వాళ్ళ కోసమో, లేకపోతే ఎవరి కోసమో ఖర్చు పెట్టడము, లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చులు రావడము, ఇంట్లో వస్తువులు చెడిపోవడం, లేదా ఏదో రావాటికి డబ్బులు కట్టవలసి రావడము, పెండింగ్ బిల్లులు కట్టడము, ఇలా అనేక రకాల కారణాల చేత డబ్బులు వృధా అయ్యే అవకాశాలు, ఖర్చులు అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అనవసరమైన ఖర్చులు, వ్యామోహాలు, ఆన్లైన్ షాపింగ్లు, వీటి వల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వడము, ప్రయాణాల్లో కూడా డబ్బు డబ్బులు బాగా ఖర్చు అవడంతో పాటుగా సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, అనుకున్నంత సంపాదన లేకపోవడము, లేదా సంపాదించింది సరిపోకపోవడము, ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. దాంతోపాటుగా కొంచెం రుణపరమైన సమస్యల ప్రభావము, బ్యాంకు లావాదేవీలు, ఈఎంఐల ప్రభావము కొంచెం మీ మీద పడడంతో పాటుగా కొంచెం పిల్లల గురించి కానీ, లేదా కొన్ని రకాల వ్యవహారాల గురించి కానీ, ఇంట్లో పెద్దవాళ్ళ గురించి కానీ ఎక్కువగా ఖర్చులయ్యే అవకాశాలు, ఆర్థిక ఇబ్బందులు, మనోవేదన, మానసిక పరమైనటువంటి రుగ్మతలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ధైర్యంతో, సాహసోపేతమైన గుణాలతోటి ఎదురుకు వెళ్ళాలి. ఈ నెలలో పాజిటివ్ థింకింగ్ అనేది మీకు చాలా ముఖ్యం. ప్రతిదీ కూడా నాకు అవుతుంది, నేను చెయ్యగలను, నేను చేస్తాను, చేసి తీరతాననేటటువంటి సంకల్పంతో ఉండాలి తప్ప నా వల్ల ఏమీ అవ్వదు అనేటటువంటి బాధతోటి కానీ అలాంటి వాటితోటి కానీ ఉంటే కనుక మీకు ఏ పని జరగదు. కాబట్టి ఈ నెలంతా కూడా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది. ఎవరిని నమ్మడానికి వీలేదు. ఈ నెలలో నమ్మక ద్రోహాలు ఉన్నాయి. బ్రోకర్లు నమ్మి డబ్బులు ఇవ్వడానికి కానీ, ఉద్యోగాల కోసం కానీ, లేకపోతే ఏదైనా వస్తువులు కొనడానికి కానీ, లేదా రియల్ ఎస్టేట్ పరంగా కానీ, వ్యవహార పరంగా కానీ బ్రోకర్లు నమ్మి డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ డబ్బులు వాళ్ళు తినేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి. ఉద్యోగ వ్యవహారాల్లో కానీ వ్యాపార విషయాల్లో కానీ ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఈ నెలలో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల వల్ల కొత్త నిర్ణయాలు తీసుకోగానే ప్రయత్నం చేస్తారు. కాకపోతే తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం కానీ, లేకపోతే అనవసరమైనటువంటి వాటి వల్ల బెట్టింగ్ల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు కానీ చేసినట్లయితే పూర్తిగా నష్టపోయి దివాళా తీసేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారాలు చేసే వారందరికీ కూడా ఒడిదుడుకులు, వ్యాపారపరంగా అంతంత మాత్రమైన లాభాలు, అలాగే కొంచెం నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే కొత్తగా ఏదైనా ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టేటటువంటి వారికి అనుమతుల్లో జాప్యము, అలాగే అనుకున్న పనులు సజావుగా సాగకపోవడంతో పాటుగా మనోవ్యధ, అలాగే మానసిక ఒత్తిడి కనపడుతుంది.
అలాగే నిర్ణయాల విషయాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకోవడం మంచిది. కంగారు దేంట్లోనూ పడకండి. ఈ నెలలో కుటుంబ వివాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఇష్టమైన వాళ్ళు దూరం అవ్వడాలు, అలాగే నోరు జారడం వల్ల కానీ, గొడవలు పెట్టుకోవడం వల్ల కానీ, కోపంగా మాట్లాడడం వల్ల కానీ, తప్పుగా మాట్లాడడం వల్ల కానీ సమస్యలు, లేనిపోయినటువంటి నిందారోపణలు కనపడుతున్నాయి. చెయ్యని తప్పుకి నిందలు ఆడవాళ్ళకి ఎక్కువగా కనపడుతున్నాయి. ఇరుగు పొరుగు వారితో సమ సమస్యలు, అను భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచనలు, ప్రేమికుల మధ్య అనుమానపు ఆలోచనలతో గొడవలు పడి విడిపోవడాలు, ఇలాంటివి ఎక్కువగా బ్రేకప్స్ జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కొంతమంది మధ్య విడాకుల దాకా వెళ్ళే పరిస్థితులు, పరిణామాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా వ్యవహరించాలి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ గండాలు, ఉద్యోగ భయాలు కనపడుతున్నాయి. ఉద్యోగాలు జాగ్రత్తగా చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ ఉండే గవర్నమెంట్ పరమైనటువంటి లావాదేవీల వల్ల కానీ, టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల కానీ సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీసాపరమైనటువంటి సమస్యలు, అలాగే స్థిర నివాసానికి సంబంధించినటువంటి సమస్యలు అధికమయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం ఆటంకాలు, లేదా ఉద్యోగాలు వచ్చినా కూడా మీరు అనుకున్న మీ స్థాయికి తగ్గ ఉద్యోగాలు రాకపోవడాలు, అలాగే ఉద్యోగపరంగా క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఉద్యోగ గండాలు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు పోవడాలు, ప్రైవేటు ఉద్యోగస్తులకి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఆటంకాలు, ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసే వారికి వాయిదాలు, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి కొంచెం జాప్యము కనపడుతుందని చెప్పచ్చు. మీకు రావాల్సిన ఉద్యోగాలు ఎవరికో వెళ్ళిపోతుండడాలు, లేదా ప్రయత్నం చేసిన ఆలస్యం అవుతుపోతూ ఉండడాలు, వాటి వల్ల నిరుత్సాహం బాగా కనపడుతోంది. కాబట్టి ఎక్కువ దైవ బలంతో, గ్రహ బలంతో ప్రయత్నం చేయవలసిన అవసరం కనపడుతోంది. ఈ నెలలో వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి మాత్రం అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి. సంతానపరంగా మాత్రం కొంచెం క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రయత్నం మాత్రం ప్రయత్నం చేయొచ్చు. దాంతోపాటుగా ఈ నెలలో కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి, భూ క్రయ విక్రయాలు జరిపేటటువంటి వారికి కొంచెం ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. లావాదేవీల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఏదైనా వస్తువులు కొనేటప్పుడు కానీ, వాహనాలు కొనేటప్పుడు కానీ, భూములు కొనేటప్పుడు కానీ, గృహాలు కొనేటప్పుడు కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోండి. స్నేహితులను నమ్మి డబ్బులు అప్పించినా, ఎవరైనా బయట వాళ్ళని నమ్మి డబ్బులు అప్పించినా మీకు తిరిగి వచ్చేలా కనపడటం లేదు. అప్పులు ఇవ్వడాలు, డబ్బులు ఇవ్వడాలు, షూరిటీ సంతకాలు పెట్టడాలు చేయకండి ఈ నెల. ముఖ్యంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ జాగ్రత్త. ఈ నెలలో గవర్నమెంట్ పరమైనటువంటి వాటిలో ఎక్కువ పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే షేర్ల వ్యవహార విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ నాయకులకి గొడవలు, సమస్యలు, ప్రత్యర్థులతో సమస్యలు, అలాగే అధిష్టానపరమైనటువంటి అసంతృప్తి కనపడుతోంది. కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరం కనపడుతోంది. అలాగే స్త్రీలకు కూడా కుటుంబంలో ఉండేటటువంటి సమస్యల వల్ల మానసిక ఒత్తిడి, చేసే పని కలిసి రాకపోవడము, ఆందోళన, గతంలో చేసిన తప్పుకి నిందారోపణలు, తప్పుడు పనులు చేయడం వల్ల ఇరుక్కుపోవడము, అనుమానపు ఆలోచనలు, గొడవలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని వాడుకోవడానికి, మోసం చేయడానికి ఎక్కువ మంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి పరపురుషులతో జాగ్రత్తగా ఉండాలి. అత్తమామలతోటి, తోటి కోడళ్ళతోటి, ఇరుగు పొరుగు వారితోటి జాగ్రత్తగా వ్యవహరించండి. భర్తతో కూడా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సంతానం వల్ల సమస్యల వల్ల మానసిక ఒత్తిడి కనపడుతుంది. ఈ నెలలో ముఖ్యంగా సంతానం వల్ల అందరికీ కూడా ఖర్చులు బాగా కనపడుతున్నాయి. సంతానాన్ని సెటిల్ చేయడానికో, లేకపోతే ఉద్యోగాల కోసమో, వాళ్ళ వ్యాపారాలు పెట్టించడానికో, వాళ్ళకి వివాహాలు చేయడానికి ఎక్కువగా శ్రమ పడతారు, ఖర్చులు పెడతారు.
అలాగే సంతానపరమైనటువంటి వ్యవహారాల విషయాల్లో కొంచెం ఎక్కువగా నిబద్ధత వహించే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. ఈ నెలలో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ, విలువైన వస్తువులు కానీ చెడిపోవడము, వాహనాలు చెడిపోవడం వల్ల ఖర్చులు, కుటుంబ ఖర్చులు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల, ఆన్లైన్ షాపింగ్లు చేయడం వల్ల ఖర్చులు, దూర ప్రయాణాలు చేయడం వల్ల, కొన్ని రకాల ప్రయాణాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాకపోతే తీర్థయాత్రలు కానీ, ఆధ్యాత్మిక క్షేత్ర దర్శనం కానీ మీకు జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి అనుకూలమైన పరిస్థితిని కలగజేస్తుంది. కాబట్టి అలాంటి క్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఈ నెలలో స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బు కాజేసేటటువంటి స్నేహితులు మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, ప్రేమించిన వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడుకోవడం, భార్యాభర్తల మధ్య జాగ్రత్తగా మాట్లాడుకోవడం మాత్రం ముఖ్య సూచన. వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే కుటుంబ వ్యవహారాలు జాగ్రత్తగా నడుపుకోవాలి. లావాదేవీలు జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి జీవన విధానం కనపడుతోంది. ఆరోగ్యపరమైన శ్రద్ధ, బయట ఆహారం తగ్గించడము, ఫాస్ట్ ఫుడ్లు తగ్గించడము, వ్యాయామం చేయడము, సమయపాలన, క్రమశిక్షణ, జాగ్రత్తగా వ్యవహరించడం మాత్రం చాలా ముఖ్య సూచన. ఈ నెలలో చాలా ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. అన్ని రంగాల వారు కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి బయటపడ్డానికి మాత్రం దైవబలము, గ్రహబలము పెంచుకుని ఎదరకు వెళ్ళినట్లయితే మీకు ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింప చేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే అనుమానాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, పదహారు సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ వీడియో ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.